Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం. తమ కుమారుని పథకం ప్రకారమే హత్య చేశారంటూ ఓ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన సిరిపురంలో జరిగింది. వివరాల్లోకి వెళితే కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామానికి చెందిన ధనేకుల వెంకట్రావు హైమావతిల కుమారుడు, అదే గ్రామానికి చెందిన దిడ్డి మురళి ధనేకుల సాయి, వీరిద్దరూ డిసెంబరు ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన బయటకు తీసుకువెళ్లారని, ప్రత్తిపాడు సమీపంలో పుత్ర చెరువు వద్ద స్నానానికి దిగి మునిగిపోయాడని, వీరిద్దరూ తల్లిదండ్రులమైన మాకు తెలియకుండా తమ కుటుంబ సభ్యులతో మంతనాలు జరిపి ప్రత్తిపాడు ఆసుపత్రి వద్దకు తీసుకువెళ్ళి అక్కడ మృతి చెందాడని తెలిపి ఇంటికి తీసుకొచ్చి పూడ్చిపెట్టాల్సిన పద్దెనిమిదేళ్ల బాలును దహనం చేసే విధంగా చర్య చేపట్టారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఏమీ తెలియని నిశ్చయ స్థితిలో ఆ రోజు మాకు ఏమీ అర్థం కాలేదని, దరిమిల మా కుమారుడు మరణాన్ని ఊహించుకుంటే చాలా అనుమానాలు రేకెత్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయమై ఫిబ్రవరి ఇరవై ఆరున జిల్లా ఎస్పీ వారి కంప్లైంటు స్థానిక పోలీసులు ఇప్పటి వరకు సరిగా స్పందించలేదని ఆరోపించారు. దిక్కుతోచని స్థితిలో మాల మహానాడు నాయకులు పండు అశోక్ కుమార్, బి సతీష్ కుమార్లను ఆశ్రయించి మాకు న్యాయం జరిగే విధంగా చేయాలని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నాయకులు అశోక్ కుమార్,
సార్ నేను సత్యతేజ వాళ్ళ అన్నయ్యని సార్, సొంత అన్నయ్యని. ఏంటంటే మా అమ్మగారు వాళ్ళు వెళ్ళి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టారు సార్. పెట్టిన తర్వాత కంప్లైంట్ పెట్టిన తర్వాత ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ప ఒక పదిహేను రోజుల్లో స్టేట్మెంట్ ఏంటనేది కావాలి అని చెప్పేసి కేసు తేలాలని చెప్పేసి అంటే మమ్మల్ని నాలుగు రోజులు పిలిచారు సార్. వెళ్ళాం సార్, మొత్తం అయింది సార్. అయిన తర్వాత వాళ్ళని ఇంటర్ ఇంటరాగేషన్ చేశారు సార్. చేసిన తర్వాత పన్నెండు రోజుల తర్వాత మమ్మల్ని పిలిచారు సార్. వెళ్ళాం సార్ మేము. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఏమైంది మనం అడిగిన దానికి సమాధానం అడుగుతుంటే ఏమంటున్నారు సార్ వాళ్ళు, ఆ సీఏ గారు ఏం చెప్పట్లేదు సార్. అయితే మొత్తానికి ఏమైందంటే ఇప్పుడు ఇది మ్యాటర్ ఎందుకు జరిగింది అనేసి అంటే వాళ్ళు గంజా వ్యాపారం ఏదో స్మగ్లింగ్ చేస్తున్నారని సార్. అది చేస్తుంటే మా వాడు చూశాడని చెప్పేసి తీసుకెళ్ళి చంపేశారు సార్.
ఎవరండి?
మా ఈ దిడ్డి మురళీకృష్ణ, నెక్స్ట్ ధనికుల సాయి వెంకట్ సార్.
పేర్లు చెప్పు.
మొన్న కూడా నాకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే సంగన ప్రభుజీ వాళ్ళ అబ్బాయి సంగన కిషోర్ అన్నవాడు ఏం చెప్పాడంటే ఫోన్ చేస్తే ఫోన్ లేకపోయారా అన్నాడు సార్. నేను ఫోన్ చూడలేదురా అంటే ఫోన్ ఎప్పుడు చేశారంటే ఫోన్ చూసుకోరా అంటే నా ఫోన్ నా దగ్గర లేదురా, ఫోన్ ఛార్జింగ్ పెట్టాను ఇంట్లో అని చెప్పేసి అంటే, అరే మా బాబుని అన్ని చేసినాడు, మా బాబుని ఎరుపుకం చేశారు, మడ్డు కొడిపించారు కదరా అని చెప్పేసి అన్నాడు సార్. ఏంట్రా కిషోర్ అలా మాట్లాడుతున్నావు అంటే, నిజంరా మరి మా బాబుని ఎరుపుకం చేసి మడ్డు కొడిపించారు కదరా అని చెప్పేసి అన్నాడు సార్. అంటే నేను అన్నాను, ఒరే తెలుసురా మీ నాన్న ఏం చేశాడు ఏంటన్నా ఊర్లో ఎవరికి ఎవరికి ఏం తెలియదు ఏంటి, అందరికీ తెలుసు. అవునరా మేమే చంపేసాంరా, మేమే చేసారా, మొత్తం మాకు తెలుసు, ఇప్పుడు ఏం పీక్కుంటారా పీక్కుంటారా ఏం చేసుకుంటారా చేసుకుంటారా అన్నారు సార్. అంటే ఇప్పుడు రాజకీయం వాళ్ళది కాబట్టి, ప్రభుత్వం వాళ్ళది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుతున్నారు సార్. మాకు ఇంతకీ ఇప్పుడు మిస్టరీ ఏంటంటే ఇప్పుడు ఫోన్ కూడా కనపడిన వాళ్ళు సార్. ఇప్పుడు షర్ట్ గజేతి ట్రాక్టర్తో లాగాడు అన్నారు, ట్రాక్టర్తో రాలేదంట, గజేతిగాడు వచ్చి తీసాడంట. ట్రాక్టర్తో రా లాగితే రాలేడు మనిషి, గజేతిగాడు వచ్చి తీస్తే అలా వచ్చి నాకు అది అర్థం కాలేదు సార్. ఇప్పుడు పాయింట్ గజేతిగాడు వచ్చి షర్ట్ వేసాడంట, షర్ట్ తీసి పక్కన షర్ట్ పక్కన ఉందంటండి.
అయినా ఈ సమాచారమే మాకు తెలియ తల్లిదండ్రులు తెలియపరచలేదని కూడా చెప్పు.
వచ్చి షర్ట్ వేసాడంటండి, షర్ట్ ఏమో పక్కన ఉందంట. బట్టలు తడలేదు ఏంటంటే షర్ట్ తీకేసి దూకేసి అన్నాడండి. షర్ట్ తీసి దూకినాడు, సెల్ ఫోన్ బడ్స్ కూడా పక్కన పెట్టే కదా సార్ దూకుతాడు నీటిలోకి. ట్రాక్టర్తో రానోడు, ట్రాక్టర్తో లాగితే రానోడు గజేతిగాడు వచ్చి లాగితే ఎలా వచ్చాడు నాకు అర్థం కాలేదు సార్. ఇప్పటికి షర్ట్ తీసి పక్కన పెట్టినోడు ఫోన్ కూడా పక్కన పెట్టుకుంటాడు కదా సార్.
ఇంట్లో పెట్టండి.
ఇంట్లో పడుతున్నాడు టచ్ చేయాలి కదా.
ఈ ఈ సమాచారం మా తల్లిదండ్రులు కానీ మాకు కానీ తెలియనివ్వలేదని.
ఇది సార్ తీసుకెళ్ళాను సార్. మా ఇంటి దగ్గర బాడీ చనిపోయిన తర్వాత.
సారీ, మా ఇంటి దగ్గర బాడీ జరుగుతుంది.